అఖిల పద్మశాలి సమాజ్ భీవండి ఎన్నికలకు నామినేషన్లు. అఖిల పద్మశాలి సమాజ్ భీవండి యొక్క ఎన్నికలలో 2025 నుండి 2028 కాల పరిమితికి అధ్యక్ష పదవికి పుట్టభద్రి రామకృష్ణతో పాటు ఇతర సెక్రటరీ, క్యాషియర్, కార్యాధ్యక్ష పదవులకు రాజు గాజెంగి, కళ్యాణ కిషన్, కొంక మల్లేశం గారు ఈరోజు అనగా శుక్రవారం 11 ఏప్రిల్ 2025 రోజున పద్మనగర్లో గల శ్రీ బాలాజీ మందిరంలోకి వెళ్ళి ఆ దేవుని ఆశీస్సులు తీసుకొని వారి కార్యకర్తలు, సమాజ పెద్దలు మరియు పదాధికారులతో కలిసి అఖిల పద్మశాలి సమాజం భీవండి సాంస్కృతిక మంగళ కార్యంలోకి వెళ్ళి ఎలక్షన్ కమిషనర్ అయిన అడ్వకేట్ వెంకటేష్ చిట్కన్, అడ్వకేట్ మహేష్ సిరిసిల్ల, అడ్వకేట్ శేఖర్ చిట్టిమల్లె, సందుబట్ల సత్యనారాయణ, రామకృష్ణ కనకుంట్ల సర్లకు నామినేషన్ ఫారంలు అందజేశారు. పద చూస్తామండి ఈ కార్యక్రమాల విశేషాలు మరియు ఏమన్నారో పదాధికారులు.
అధ్యక్ష, కార్యాధ్యక్ష, కార్యదర్శి మరియు ఖజాందార్ పదాల గురించి ఫామ్లు విప్పే సమయం ఉండే. మా తరపు నుండి అధ్యక్షకు మేము రామకృష్ణ పుట్టపర్తి గారి ఫామ్ విప్పాము. అదేవిధంగా మిగిలిన మూడు ఫామ్ల గురించి మేము ముగ్గురం విప్పాము. విత్‌డ్రా చేసే రోజు నాడు మేము ఆ ఫైనల్ డిసిజన్ తీసుకునేటోళ్ళం ఉన్నాము. అందు గురించి మేమందరం ఐకమత్యంగా ఉన్నారు. మా అధ్యక్షుడు రామకృష్ణ పుట్టపర్తి ఉన్నారు. అదేవిధంగా సమాజ అభివృద్ధికి పనిచేసే వ్యక్తులకు, సమాజానికి ముందుకు నడిపే వ్యక్తులకు ప్రజలు మాకు సహకరించాలని, ఎవరో ఎన్నడో ఒకసారి ఎలక్షన్ వచ్చినప్పుడు కప్పల్లాగా వచ్చి, వానాకాలం వచ్చినప్పుడు కప్పల్లాగా వచ్చి మళ్ళీ పోయే వారికి ప్రజలు వాళ్ళకు అనుభవాన్ని ఇయ్యద్దు. అసొంటి వారిని తీసుకొచ్చి మన సమాజాన్ని ఎంత తీసుకునే ప్రయత్నాలు చేయొద్దు. లెక్కలు మిక్కలు అన్ని ఉన్నా కానీ క్యాషియర్ గా ఉండి బదనాం చేసే పనులు ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాళ్ళతో బయట ప్రయత్నాలు ప్రజలు చేయాలని నేను మా జైన్
మన అఖిల సమాజం ఎలక్షన్ లోపల, ఎందుకంటే ఈ రోజు మన సమాజం లోపల ఏదైతే మన ఉమేద్వారులు వారు మరి నలుగురు ప్యానెల్ ఉన్నాయి, ఒక ప్యానెల్ మరి అలా అధ్యక్షగా రామకృష్ణ పుట్టపర్తి గారు ఉన్నారు. తర్వాత మన కిషన్ కళ్యాణపు రాజు గజేంద్ర ఉన్నారు. ఎందుకంటే సమాజం లోపల ఇవాళ ఎదురుగా వ్యక్తులు కానీ వాళ్ళని చూడండి, వాళ్ళ వ్యవహారము, వాళ్ళు ఎట్లా ఉన్నాయి, వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో సమాజానికి మాత్రం వాళ్ళు మేలు కోరే వ్యక్తులు కాదు. దయచేసి మీరందరూ నిర్ణయించుకోవడానికి ఇక్కడ నలుగురు లోపల మేము మా యొక్క చేయాలని ఏదైతే ఉండాలి, కంప్లీట్ పబ్లిక్ లోపల తిరిగే వ్యక్తులు, ఏ ఆపద వచ్చినా ఏ సమస్య వచ్చినా వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తున్నారు. దయచేసి మీ అందరూ విన్నపం చేస్తున్నానే, మన భీవండి పద్మశాలి బాధులందరికీ తప్పకుండా మా యొక్క ప్యానెల్ గెలిపించాలి మనవి.
నేను రామకృష్ణ పద్మపతిని మరియు నా యొక్క ప్యానెల్లో శ్రీ రాజు గాజేంగి గారు, కళ్యాణ కిషన్ గారు, కొంక మల్లేశం గారు, మేము నలుగురము అధ్యక్ష, సెక్రటరీ, క్యాషియర్, అదేవిధంగా కార్యదర్శి పోటీ మా యొక్క నేను గత 3 సంవత్సరాల నుండి మన యొక్క అఖిల పద్మశాలి సమాజం భివండిలో అధ్యక్షుడిగా నేను పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ యొక్క భివండి యొక్క సమాజ బాంధవులు, భివండి ప్రజలు కూడా గమనించినారు, ఈ యొక్క టీం ఏ విధంగా పనిచేసింది, అదేవిధంగా సమాజం అభివృద్ధిలో ఐక్యతలో ఏ విధంగా పాటుపడ్డాము, సమాజ ఐక్యతకి ఏ విధంగా మేము కృషి చేశామని మొత్తం సమాజంలో ఒక పద్మశాలి సమాజమే కాకుండా భివండిలోని అన్ని సమాజం వారు మన యొక్క సమాజాన్ని గౌరవించే విధంగా, గుర్తించే విధంగా మేము పనిచేసినాము. అదేవిధంగా ముందు ముందు ఈ యొక్క కాల పరిమితిలో అలాగే అఖిల పద్మశాలి సమాజము, పద్మశాలి బాంధవుల యొక్క గౌరవాన్ని మేము తప్పకుండా రెట్టింపు చేస్తామని, సమాజంలో మరింత ఐక్యతగా ముందుకు కొనసాగిస్తామని, దానికి మన యొక్క సమాజ బాంధవులు, ముఖ్యంగా పదాధికారులు, ట్రస్టీలు, తట్పుడారీలు, పుడారీలు, అదేవిధంగా లైఫ్ మెంబర్లు, వీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని, అఖండ మెజారిటీతో గెలిపించాలని నేను ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటున్నాను.
ఈ రోజు అఖిల పద్మశాలి సమాజం యొక్క ఎన్నికల నామినేషన్లో మేము మా ప్యానెల్ తరఫున శ్రీ పుట్టపతిని రామకృష్ణ గారు, రాజు గాజంగి గారు మరియు కుక్క మల్లేశం గారు, నేను కళ్యాణ బాలకిషన్, మేమందరము అధ్యక్ష, సెక్రటరీ, క్యాషియర్, కార్యాధ్యక్షగా ఇట్లా నామినేషన్ చేసినాము. అధ్యక్ష ఒకటే ఫాము, మేము మూడు మూడు పదవులకు నామినేషన్ చేశాము. అదే విధంగా ఇప్పుడు 18 తారీఖు నాడు ఈ ఎలక్షన్లు జరగబోతాయి. ఆ ఎలక్షన్లలో ఇప్పుడు ఈ 3 సంవత్సరాల కార్యకాలంలో మీరందరూ మమ్మల్ని గమనించారు. ఆ గమనించిన ప్రకారంగా మమ్మల్ని మీరందరూ ఆశీర్వదించి మరోసారి ఈ సమాజానికి సేవ చేసే అవకాశం ఇస్తారని చెప్పి నేను లైఫ్ మెంబర్లు, పుడారులు, తట్పుడారీలు మరియు పెద్దలు, ట్రస్టీలు, విశ్వాసులు, పదాధికారులు అందరినీ మరియు అఖిల పద్మశాలి సమాజం భీవండిని అందరినీ కోరుతూ ఈ ఎలక్షన్లు శాంతిగా మంచిగా పార్పడాలని చెప్పి అందరినీ కోరుతున్నాను. జై మార్కండేయ.
సమాజం వచ్చే 3 సంవత్సరాల గురించి ఎలక్షన్ల ఫామ్లు నింపడానికి అలా అధ్యక్ష గారు, మన సెక్రటరీ, మన మల్లేశం కార్యాధ్యక్ష, ఈ మూడు నాలుగు పదవులకు ఫామ్ వేయడానికి వచ్చిండు. ఆయనకు సమర్థన చేయడానికి మేము మాతో పాటు ఉన్న మా ట్రస్టీలు అందరం వచ్చినాము. అదే విధంగా వచ్చే కాలంలో పోయిన మూడేళ్ళు రామకృష్ణ పుట్టపర్తి నేతృత్వంలో కూడా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు అయినాయి, ఎన్నో ప్రగతి కలిగినాయి ఉన్నాయి. ఇందులో ఎటువంటి గోల్మాల్ లేదు, ఎటువంటి ఏం లేదని చెప్పి ట్రస్టీగా నేను తెప్పించుకుంటున్నాను. కావున ఈ వచ్చే ఎలక్షన్ లోపల లైఫ్ మెంబర్లు, తరపునాడులు, మన పెద్ద మనుషులు, మిగిలిన కమిటీ చైర్మన్లు, కమిటీ మీద ఉన్న డైరెక్టర్లు అందరూ భారీ మెజార్టీతో ఇదే టీం ని గెలిపించాలని చెప్పి మీ అందరికీ నేను విన్నపం చేస్తున్నాను. జై మార్కండేయ.